నమస్కారం, విఎన్జే భక్తి ఛానల్ కు స్వాగతం. మనుబోలు మండలం కేంద్రంలోని శ్రీ కామాక్షి దేవి శ్రీ బ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో కార్తీక గురువారం సందర్భంగా అర్చకులు సాయి శర్మ స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఉభయకర్తలుగా ఆమంచర్ల సుధాకర్ రెడ్డి, సంపూర్ణమ్మ కుమారుడు పవన్ కుమార్ రెడ్డి వ్యవహరించారు.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఆయుస్తేవేంద్రియే ప్రతిష్టతి. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవం. ఆజన్మాంతం దినదినాభివృద్ధి. మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ. ఓం మొదలు పెట్టుకో కానీ అది శ్రీకరణం పార్వతీ పరమేశ్వర దేవత. ఆయుష్పురుషస్తేంద్రియే ఆయుస్తేవేంద్రియే ప్రతిష్టతి. ఆరోగ్య పరిపూర్ణతానుగ్రహ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. పార్వతీ పరమేశ్వర దేవత పరిపూర్ణతానుగ్రహ సిద్ధిరస్తు.
ఏం స్వామి?
తొందరలో స్వామి పెళ్లి దొరుకుతుంది.
అదే చెప్పా మొన్న అన్నా నేను కూడా.
అందరికి పెడతాను.
ఆడికి ఎత్తుకోపోతే అందరూ వచ్చేస్తారు. లైన్లోకి ఎత్తుకోపోతే అందరూ.
వాగర్ధావత సంవృద్ధౌ వాగర్ధ ప్రతిదప్తయే జగతః పితరః వందే పార్వతీ పరమేశ్వరౌ. మన నెల్లూరు జిల్లా మనుబోలు మండలం మనుబోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి పురాతనమైనటువంటి శ్రీ కామాక్షి దేవి సమేత బ్రహ్మేశ్వర స్వామి వారి దేవాలయంలో నేడు అనగా కోటి సోమవారాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా మనకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో ముఖ్య కారకులు ఉభయదాతలైనటువంటి ఆమంచర్ల సుధాకర్ రెడ్డి మరియు వాళ్ళ పుత్రుడు పవన్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ కోటి సోమవారం సందర్భంగా విశేషమైన అన్నదాన కార్యక్రమం ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇలానే ప్రతి సంవత్సరంలో వచ్చేటువంటి ప్రతి సోమవారం నాడు కూడా వీరు ఉభయదాతలుగా ఉండి ఈ ఆలయంలో ప్రతి సోమవారం రుద్రాభిషేకాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు కొన్ని సంవత్సరాలుగా. ఈ దేవాలయానికి ఎంతో పేరు ప్రఖ్యాతున్నటువంటి ఈ దేవాలయానికి ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.